Jagan కి ఏమైనా స్కెచ్ చేస్తున్నారా? Jagan కి ఒక రూట్ మ్యాప్ ఏమైనా రెడీ చేస్తున్నారా జైలుకి పంపించడానికి? తాజాగా బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే ఇలాంటి అనుమానాలు తెర మీదకి వస్తున్నాయి తాజాగా. ఎందుకంటే ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు, ఆయన మీద చేశారు, ఆయన కుటుంబం మీద చేశారు, భారతీరెడ్డి గారి మీద చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలకి ఇమీడియట్గా కౌంటర్లు కూడా ఇచ్చారు వైసీపీ నాయకులు. ఇదంతా జరిగిపోయింది. జమ్మలమడుగు ఎమ్మెల్యే చేసిన ప్రకటన ద్వారా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమైందా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఒక పక్క వైఎస్ వివేకానంద రెడ్డి గారి దర్యాప్తు కొనసాగుతుంది హత్య కేసు సంబంధించి. ఈ విషయంలో వైసీపీకి అనుకూలంగా ఉన్న కొందరు నిందితులు దర్యాప్తు అవసరం లేదని వాదిస్తుంటే A2 నిందితుడు సునీల్ యాదవ్ దర్యాప్తు కొనసాగించాలని పిటిషన్ వేశారు. గత కొంతకాలంగా సహచర నిందితులతో విభేదిస్తున్న సునీల్ యాదవ్ సంచలన ఆరోపణలు కూడా చేస్తున్నాడు. దీంతో వివేక కేసు ఇప్పుడు కొత్త చర్చకు దారితీసింది. వివేక హత్య సమాచారం మాజీ సీఎం Jagan అలాగే ఆయన భార్య భారతికి ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది అనే విషయాలపై దర్యాప్తు చేయాలి అనేది సునీత ఆల్రెడీ కోరారు. ఈ కేసులో అసలు దోషుల్ని తప్పించుకున్నారు అనేది బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి చేస్తున్న ప్రధాన ఆరోపణ. సిబిఐ దర్యాప్తులో మొత్తం కుట్ర బయటపెట్టాలని కూడా ఆయన చేస్తున్న డిమాండ్. దీంతో ఈ కేసులో Jagan టార్గెట్గా ప్రభుత్వం పావులు కదుపుతుందా అనే సందేహాలు కూడా మొదలయ్యాయి. ఇదే సమయంలో లిక్కర్ స్కామ్లో Jagan అరెస్ట్ చేస్తారు అనేది కూడా ఆదినారాయణ రెడ్డి ఎప్పుడైతే చెప్తున్నారో ఏదో జరగబోతోంది అనే టెన్షన్ అయితే ఇక్కడ క్రియేట్ అవుతుంది. లిక్కర్ కేసులో Jagan అరెస్ట్ చేస్తారు అనేది ఇటీవల మళ్ళీ ప్రచారం అయితే ఎక్కువైంది. వైసీపీ శ్రేణుల్లో కూడా ఈ విషయంపై అంతర్గతంగా చర్చ అయితే నడుస్తుంది. వైసీపీ హయాంలో 3,500 కోట్ల స్కామ్ జరిగిందని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఈ స్కామ్పై సిఐడి సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. ఇప్పటికే 40 మంది వ్యక్తులు, సంస్థల్ని నిందితులుగా గుర్తించింది. 12 మందిని సిట్ అరెస్ట్ చేసింది. 2 వేర్వేరు ఛార్జ్షీట్లు కూడా వేసింది. ఇందులో Jagan పేరు కూడా ప్రస్తావించింది. అయితే మాజీ సీఎం కుట్రదారుగా కానీ నిందితుడిగా కానీ ఎక్కడా పేర్కొనలేదు. అయితే ఛార్జ్షీట్లో Jagan పేరు ఉండడంతో ఆయన అరెస్టుకు ప్రభుత్వం ముందు సంకేతాలు ఇచ్చినట్లేనని న్యాయవాద వర్గాలు కూడా చెప్పుకొచ్చాయి. ఇదే సమయంలో ఆధారాలు లేకపోవడంతో Jagan అరెస్టు జరగకపోవచ్చని కూడా పరిశీలకులు వ్యాఖ్యానించారు. ఇలాంటి సమయంలో లిక్కర్ స్కామ్లో Jagan పాత్ర ఉంది అనేది ఆదినారాయణ రెడ్డి చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హీట్ పెంచేశాయి ఒక్కసారిగా. అంతేకాదు, Jagan జైలుకు వెళ్ళడం ఖాయమని కూడా ఆదినారాయణ రెడ్డి చెప్పేస్తుంటే ఏం జరగబోతోంది? ఎందుకంటే పైగా ఆయన ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే, కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న ఎమ్మెల్యే, ఖచ్చితంగా Jagan అరెస్టుకి రంగం సిద్ధం చేస్తున్నారనేది చర్చ.